నన్ను సస్పెండ్ చేయించారు ఇల్లీగల్గా, నా మీద కేసు వేశారు. దేవుడు సామర్థ్యాన్ని ఇస్తాడు. God will empower you to come out of it. The Holy Spirit. అపోస్తల కార్యములు నాలుగు ముప్పై ఒకటి. Business man or whatever it is.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
చేశాడు, భూమిని కంపింపజేసి మరి ధైర్యాన్ని ఇచ్చాడంట వారి మీద పరిశుద్ధాత్మకు వచ్చినప్పుడు. అంటే పరిశుద్ధాత్మ లేదా వాళ్ళలో? పరిశుద్ధాత్మ లేకుండా ఎవరు యేసు దేవుడని చెప్పుట అసాధ్యం. వారు దేవుడు యేసు దేవుడని చెప్పారు. అయితే ఇక్కడ వారికి కొలత, కొలత లేని ఆత్మ అంటే వాళ్ళకి ఏమొచ్చింది? కొలత లేని ఆత్మ కూడా కాదు. వారికి ఇప్పుడు వారి గురి తెలుసు, కానీ గురి ఆ గురి వద్దకు వెళ్ళడానికి ఏం లేదు వాళ్ళకి, ధైర్యము. సో ఇక్కడ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ఎలా బోధించారంట? ధైర్యముగా బోధించారు. You see that? నీ వ్యాపారాన్ని లాభములో తీసుకెళ్ళడానికి పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేయను గాక. ఇప్పుడు చెప్పండి, ఇది ప్రాస్పరిటీ గాస్పల్లా? చెప్పండి. ప్రాఫెసీ చెప్తే ఇది ప్రొఫెటిక్ గాస్పల్లా? స్వస్థపరిస్తే ఇది హీలింగ్ మినిస్ట్రీయా? చెప్పండి. వాక్యం చెప్తే వర్డ్ మినిస్ట్రీయా? ఏదో రెండు స్టెప్పులు డ్యాన్స్ చెప్తే డ్యాన్స్ మినిస్ట్రీయా? What happens man? కొంతమంది ఈ మధ్య ప్రొఫెటిక్ డాన్సెస్ని పెట్టేశారు. వామ్మో ఇలా కూడా ఉంటుందా అని చూశాను నేను. ప్రొఫెటిక్కి డ్యాన్స్కి కనెక్షన్ ఏంటో మరి. I don't mind. Okay, prophetic message I don't mind, no problem. గలతీయులు ఐదు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు. I'm revising you of the Holy Spirit today. మీకు రివిజన్ చేస్తున్నాను. మీలో ఉండే పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఏం చేసుకోవచ్చు మీరు మీ కుటుంబంలో. చదవండి.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము,
ఇంకా ఆత్మ ఏమిస్తుందంటే ఇక్కడ ఫలాలు. ఫలాలు అనండి. అక్కడేమో వరాలు చూసాం, ఆత్మ మాట్లాడడం చూసాం, సామర్థ్యం చూసాం, ధైర్యం ఇవ్వడం చూసాం, బోధించడం చూసాం, జ్ఞాపకం చేయడం చూసాం, రకరకాల పనులు చేయడానికి ఆత్మ నింపబడడం చూసాం. All departmental works, construction works, wisdom. వాళ్ళు బానిసలు సడన్గా ఎడారులు ప్రొఫెసర్లు అయిపోయారు వాళ్ళు. They became technical people, ఇంజనీర్లు అయిపోయారు అందరూ సడన్గా. చదవండి. ఆత్మఫలం ఏమనగా ఇక్కడ లెక్క పెడదాం. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
సంతోషం, దీర్ఘ మంచితనము,
ఇక్కడ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది. ఒక రకంగా మ్యాచ్ అయ్యాయి. అందుకే చాలామంది ఫిక్స్ అయిపోయారు ఈ తొమ్మిదే అని.
But nine, these are good. అంటే ఈ మేజర్ ఇష్యూస్. ఇప్పుడు మీరు రంగులు కూడా ఎన్ని ఉంటాయంటే విబ్జిఆర్ అని ఉంటాయి. అంటే ఎన్ని? యా, వాటి నుంచి అన్నీ వచ్చేసాయి. ఏడు లక్షల రకాల రంగులు వచ్చాయి. అలాగే maybe will be many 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 things. వీటికి వేరుగా కూడా ఉండొచ్చు. ఇక్కడ ఈ ఫలాలు, ఈ ఫలాలకి నువ్వు కొంచెం పని చేయాలా. ఏం చేయాలా? పని చేయాలా. నువ్వు కొంచెం ప్రార్థించాలా, ఉపవాసం ఇవ్వాలా, నీ దేహాన్ని నలగొట్టుకోవాలా, ఒక్కొక్కసారి తెలుసుకోవాలా. అన్ని దురాత్మలు ఇన్ జీసస్ నేమ్ గో అంటే పోవు. పౌలు అలాగే అన్నాడు. ఒక ఒక దురాత్మ పో అంటే అన్ని పోతున్నాయి, ఇది పోవట్లే. దేవుడు చెప్పాడు, ఇది ఇది పో అంటే కాదు, నీవు అత్యధికంగా హెచ్చింపబడుతున్నావు ఒక్కొక్కసారి నీకు వచ్చిన దాని ద్వారా. ఎందుకంటే శరీరం కదా, కొంచెం డబ్బు వస్తే హెచ్చింపబడుతుంది, డబ్బు లేకపోతే తగ్గించబడతామని అపోహ ఉంటుంది. మంచి బట్టలు వేసుకుంటే ఆహా బాగున్నాను అనుకుంటా, మంచి డబ్బులు లేవు ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది ఆ గర్వం. నాకు హోదా బాగుంది, నేను బాగా చదువుకున్నా, నేను అందంగా ఉన్నా, నాకు డబ్బు ఉంది, నీకు లేదని. అది దాన్ని ఏం చేయాలంటే పొద్దున్న పొద్దున్నే నలగొట్టుకోవాలంట దాన్ని. అందుకే పౌలంత మహాభక్తుడైనా ఒకవేళ నేను తప్పిపోతానేమో అని తన శరీరాన్ని ఏం చేసుకునేవాడంట. అప్పుడు ఏం చేశాడు, అయ్యో బాబోయ్ హెచ్చింపు ఇది హెచ్చింపడుతున్నందుకు వచ్చిందా అని చెప్పి వెంటనే తగ్గించుకుంటాడు. ఆ దయ్యం ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. You see that now the demon went away. కొన్ని కొన్నిసార్లు బంధించాలా, బేస్ నాన్న బంధించి, ఎక్కడ బంధి, ఎందుకు బంధిస్తుంది, ఇది బంధింపడుతుంది. పేతురు సాతానుడు నిన్ను జల్లించడానికి వచ్చాడు. I bind it Jesus. What you bind it? జల్లించడానికి నీలో దుడుకుతాను, నన్నే గద్దించావు, వద్దు ఇది నీకు దూరం అవును గాక అని. అందుకని ఏం కావాలా? వినయము, సాత్వికము. అవన్నీ నేర్పించాడా పౌల్కి? అవన్నీ నేర్పించాడా పేతురికి? నేర్పించాడు. పేతురికి అవన్నీ నేర్పించాడు. The Holy Spirit is a good teacher. ఒక్కొక్కసారి మనం మాట అన్నప్పుడు ఈ ఈ గర్వము సాధారణంగా కొన్ని కష్ట నష్టాల ద్వారా తగ్గుతుందండి. తను తను తగ్గించుకున్నవాడు కొంచెం చాలా కష్టం నాకు తెలిసి, అనుభవపూర్వకంగా. అది కూడా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు నాకు గర్వం ఉందని. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి తెలియదు, వన్ పర్సెంట్కి తెలిసొచ్చు. ఆ వన్ పర్సెంట్లో మీరు అందరూ ఉందురుగాక. గట్టిగా ఆమెనానండి, చాలా ఇంపార్టెంట్. పొరపాటున ఎవరికన్నా వెళ్ళి అడగ అడగండి నీకు గర్వం ఉందని, అయిపోయావే. ప్రతి శరీరం ఉన్న వాళ్ళకి ఉంటుంది ఇది. పరిశుద్ధాత్ముడు దీన్ని పర్సనల్గా బయలుపరుస్తాడు. He will personally reveal to you.
ఇది రీజన్ కాబట్టి ఇక్కడ నువ్వు తగ్గించుకోవాలా అని. Humility is the major key. అందుకే మరి కొండ మీద ప్రసంగములో మొదటి మాట చూస్తే దీనులైన వారు ధన్యులు, దేవుని రాజ్యము. మొదటిది దీనత్వం. ఈ ఆశీర్వాదం మంచిదే, ఈ ఆశీర్వాదం వల్ల దీనత్వం దెబ్బతినే అవకాశం చాలా ఉంది. రెండో కొరింథీలు మూడు పదిహేడు. మనం ఇక్కడ ఏం చూసాము? ఇప్పుడు ఇక్కడ తొమ్మిది ఏం చూసాము? ఫలాలు, ఫలాలు. రెండో కొరింథీలు మూడు పదిహేడు.
ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రమును ఉండును.
There is freedom. నిన్ను ఫ్రీ చేసేస్తుంది, నీ మనసును ఫ్రీ చేసేస్తుంది. అమ్మా, యేసుని నమ్మడం వల్ల ఆయన రక్తము నన్ను కడిగి నాలో పరిశుద్ధాత్మనిచ్చాడు. నేను ఇప్పుడు దేవుణ్ణి కుమారుణ్ణా. నేను ఏ దేశస్థుడైనా, ఏ రంగులో ఉన్నా, ఏ కులములో ఉన్నా, చదువుకున్నా, డబ్బున్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, నేను ఇప్పుడు దేవుని కుమారుణ్ణి. దీని తర్వాత నిత్యము ఆయన స్వరూపంలో మారి ఆయనతో ఉంటాను అనే స్వేచ్ఛ నీకు వచ్చేస్తుందంట. You are no inferior to anybody else. నువ్వు ఎవరితో పోల్చుకోవాల్సిన పని లేదు, ఎవరి దగ్గర తగ్గాల్సిన పని లేదు. Hallelujah. You are free in Jesus name. అంటే you are highly qualified, ultimate qualification. అప్పుడప్పుడు నువ్వు ఎలా ఇది అనుకోవాలి, లేకపోతే నువ్వు గిల్టీ ఫీల్ అయిపోతావు ఇతరులతో పోల్చుకొని. We are the temple of the Holy Spirit. మనల్ని మనం కడుక్కోవాలి, వాక్యం జ్యోతి తగ్గించుకోవాలి, సిద్ధపరచుకోవాలి. అప్పుడప్పుడు ఉపవాసం ఉంటే ఆయన స్వరాన్ని వింటాం మనం. మనము దేవుని ఆలయము. అందరూ చెప్పుకోండి, అందరూ పక్కలతో చెప్పండి, నువ్వు దేవుని ఆలయము, నేను దేవుని ఆలయం అని చెప్పండి పక్కలతో. Yeah, you are the temple. Can you believe it? You are the temple of God. ఈరోజు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండే ప్రతి మందిరము, ఈ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండే ప్రతి వస్తువు నీ యొక్క మందిరంలోంచి బయటికి వెళ్ళిపోవును గాక. ప్రతి గుణము పోవును గాక. You see that? ఇది దీనికి పని చేయాలంట. దీనికి you have to work, you have to pray, you have to fast. వరాలు అడిగితే వస్తాయి. దీన్ని నువ్వు డెవలప్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? ఫలాలను డెవలప్ అవి అడిగితే వచ్చేస్తాయి. వరాలు నిన్ను పరలోకానికి తీసుకెళ్తాయా? వరాలు ఫలాలు తీసుకెళ్తాయా? ఫలాలు తీసుకెళ్తాయి. వద్దు నాకు, నాకు వరాలు వద్దు, ఫలాలే కావాలి. నువ్వు ఒక్కడు వెళ్తావు, నువ్వు నీ కుటుంబం. వరాలు ఉంటే నీతో పాటు నీ కాలనీని, నీ ఊరిని, నీ దేశాన్ని, నీ లోకాన్ని కూడా తీసుకెళ్తావు. If you got the gifts. You see, అందుకే శిష్యులకు ఆయన వరాలు ఇచ్చాడు. దయ్యము వరాలు ఇచ్చి ఇప్పుడు వెళ్ళండి ఈ లోకానికి అంటాడు. See that now a gift magnifies your call, your mission. రోమీయులు పదిహేను పదమూడు.
Romans fifteen thirteen.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక.
చాలామందికి చాలామంది మీరు చూసారా, చాలామందికి మొన్న ఫ్రైడే నేను వెళ్ళిపోవాలా, పదిహేను నిమిషాలు అక్కడ. తర్వాత ఆ స్త్రీని పిలిచి ఆమెకి బతకాలని ఆశ లేదు, ఏం చేసుకోవాలందంటే ఆమెకి సూసైడ్. ఎంతమంది ఉన్నారు ఆ రోజు? How many of you are there? She want to die. ఇంకా ఏంటి నాకు, ఎందుకు నా జీవితం? భర్త చనిపోయాడు, తండ్రి చనిపోయాడు, ఇక ఎవరూ లేరు, ఏంటి నిరీక్షణ లేదు నాకు. Why why should I live? కొంతమందికి నేనేం చేసినా నాకు ఉపయోగపడలే, నేను నష్టపోయాను, చేయట్లేదు సమాజ నా పరువు సమాజంలో నన్ను అందరూ అపార్థం చేసుకుంటున్నారు. కొంతమంది ఆలస్యం అవుతుంది, నాకు ఇంకా ఉద్యోగం రావట్లే, నాకు పిల్లలు పుట్టట్లే, పెళ్ళి అవ్వట్లే, నాకు ఇంకా సొంత ఇల్లు లేదు, ఎందుకు నేను ఎందుకు బతకాల, దేవుడు కనికరించండి, నేను చచ్చిపోతా. కొంతమంది ఫ్రస్ట్రేషన్, కొంతమందికి నా ఆరోగ్యం తగ్గట్లేదు, నొప్పులు ఎక్కువైపోయి చనిపోతే బాగుండు, నిరీక్షణ లేదు. అలాంటి వారికి పరిశుద్ధాత్ముడు ఏమిస్తాడంట? శక్తి ఇచ్చి విస్తారముగు నిరీక్షణ గలవానిగా చేస్తాడంట. Hallelujah. You will have abundant hope. నాకు తెలిసి ఈరోజు ఆమెను అడిగితే, ఇప్పుడు ఆమె ఏమ్మా నీకు చనిపోవాలని ఉందంటే ఏమంటది ఆమె? Is she here? I don't know. ఇంకా చాలా విషయాలు ఆమెతో మాట్లాడాను, ఇక్కడ మాట్లాడకూడదు ఎందుకంటే ఆన్లైన్లో ఉన్నా కాబట్టి. కొన్ని వాత మనసాక్షి గలవారు కూడా చూస్తున్నారు కాబట్టి. ఏముంది వాళ్ళ మనసాక్షికి? అదేదో తప్పన్నట్టు నాకు వాత పెడదామని మాట్లాడతారు మళ్ళీ వాళ్ళు. తీరా చూస్తే నాకు వాత కాదు, ఏముంది వాత అది. So this is the subject. Alright. అయితే.